హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరేంటంటే కాబోయేటటువంటి టీచర్స్ మీరు ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే చాలా బాగా ప్రిపేర్ అవుతేనే మీ యొక్క కళ అనేది నెరవేరుతుంది. మీ అందరికీ కూడా తెలిసిందే, మెగా డిఎస్సి అనుకున్నటువంటి ఈ తరుణంలో మనకేంటంటే చాలా తక్కువ పోస్టులకే రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ఏంటంటే ఈ వీడియోలో కొన్ని అప్డేట్స్ గురించి మాట్లాడుకుంటున్నాము, అప్లికేషన్కి సంబంధించి మాట్లాడుకుంటున్నాము, కోర్టు అప్డేట్ గురించి మాట్లాడుకుంటున్నాము, JAC Convener గారి గురించి కూడా మనం మాట్లాడుకుంటున్నాము. అలాగైతే ఇక్కడ చూడండి, అప్లికేషన్ అనేది ఓపెన్ చేస్తుంటే ఈ విధంగా ఎర్రర్ అనేది వస్తుంది, ఎర్రర్ పేజ్ అని చెప్పి ఇట్లా రావడం అయితే జరుగుతుందన్నమాట. అలాగైతే ఈ రోజు ఏంటంటే ఇరవై రెండో తారీఖు అంటే మనకి అప్లికేషన్ ఎండింగ్ డేట్ అనేది దగ్గర పడడం వల్ల సర్వర్ అనేది బాగా బిజీ అయిపోయి దాని మీద ఏంటంటే భారం పడినప్పుడు ఇటువంటివి వస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే అభ్యర్థులు దీని గురించి అసలు కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. మీరు జస్ట్ ఒక వన్ అవర్ ఆగి ట్రై చేయండి, లేకపోతే మీరు నైట్ టైం కూడా ట్రై చేయండి. నైట్ ఎవరైనా సరే అప్లై చేసుకునే వాళ్ళు మీకు ఎంతటికీ అప్లికేషన్ కనుక అవ్వకపోతే రాత్రి తొమ్మిది దాటిన తర్వాత అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఏంటంటే అయిపోతుంది. అలాగైతే చూడండి, నెక్స్ట్ విషయానికి వస్తే కోర్టు తీర్పు గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ కోర్టు తీర్పు అనేది ఈ రోజు ఏంటంటే వాదనలు అనేవి ఏమీ లేవు. మనకి ఈరోజు జడ్జిమెంట్ కాపీ అనేది రావడం జరుగుతుంది. మూడింటి కాడ నుంచి మూడున్నర మధ్యలో జడ్జిమెంట్ కాపీ అనేది రావడం జరుగుతుంది. ఆ జడ్జిమెంట్ కాపీ వచ్చినప్పుడు నేను తప్పనిసరిగా అభ్యర్థులకి తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. నెక్స్ట్ విషయానికి వస్తే JAC Convener గారు ఏంటంటే ఈరోజు ఈ విధంగా ఏంటంటే ఆయన ఒక మెసేజ్ అయితే పెట్టడం జరిగింది. ఈరోజు మెగా డిఎస్సి కోసం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారు చేపట్టినటువంటి చెలో సెక్రటరియట్ పిలుపు నేపథ్యంలో ఈయన ఏంటంటే అరెస్ట్ చేసి కృష్ణలంక ఆ పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళారు. నేను ఇంకొక వన్ అవర్లో అందుబాటులోకి వస్తాను అని చెప్పి JAC Convener గారు ఇట్లా ఒక మెసేజ్ అయితే పెట్టడం అనేది జరిగిందనమాట. ఓకే, ఇదనమాట మనకి ఈ యొక్క డిఎస్సికి సంబంధించి ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ గురించి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కదా చిన్న విషయమే అని మాత్రం ఎవరు కూడా అనుకోవద్దు. మరో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Thank you thank you for watching. Have next.